Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే స్వప్నని డబ్బులు అడగడంతో స్వప్న ఇవ్వనని గట్టిగా చెప్తుంది. కానీ రుద్రాణి స్వప్నని ధాన్యలక్ష్మికి చెప్పి గొడవ గొడవ చేస్తానని భయపెడుతుంది. ఇక స్వప్న లోపలికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి రుద్రాణి చేతికి ఇవ్వటంతో ఒక్కసారిగా కావ్య అక్క అని గట్టిగా పిలుస్తుంది. అలాగే స్వప్న చేతిలో ఉన్న డబ్బులని తాళాల గుత్తుని తీసుకుని ఈ రోజు నుంచి ఇంట్లో ఎవరు ఏం ఖర్చు పెట్టినా సరే దాని ప్రతి రూపాయికి నాకు లెక్క చెప్పాలి, చివరికి పెట్రోల్ కొట్టించిన బిల్లు తీసుకొచ్చి నాకు ఇవ్వాలి అని చెప్పి అందరికీ గట్టిగా చెప్పి అది తన ఆర్డర్ అని చెప్పడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, అంటే నీ దగ్గర ప్రతి రూపాయి ముష్టెత్తుకోవాలా, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అని అంటుంటే దానికి కావ్య, చూడండి చిన్నత్తయ్య, ఇంతవరకు నా గురించి ఏమీ అనుకోలేదు, కానీ ఇక నుంచి చాలా అనుకుంటాను, అందుకే మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి అని చెప్పి ఇంకా కావ్య చెప్పడంతో పక్కన ఉన్న రుద్రాణి, ఏంటి ఒక్కసారిగా ఆస్తి మొత్తం నీ పేరుకు మారేసరికి నువ్వు ఇంటికి మహారాణిని అనుకుంటున్నావా అని అంటూ ఉంటే, ఇప్పుడే చెప్పాను కదా ఇంతవరకు ఏమీ అనుకోలేదని, ఇక నుంచి అనుకుంటానులే అని చెప్పి కావ్య అయితే ఆ తాళాల గుర్తుని డబ్బుని తీసుకుని వెళ్ళి లాకర్లో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య అన్న మాటలకి కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషిస్తారు, ఒక్క రుద్రాణి, ధాన్యలక్ష్మి, రాహుల్ తప్ప. ఇంకా స్వప్న అయితే ఏంటి ఇంకా అలాగే దిష్టి బొమ్మలాగా నించుని చూస్తున్నావేంటి, వెళ్ళు నీకు స్పెషల్గా చెప్పాలా అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణిని గదమాయించి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక గదిలోకి వెళ్ళిన రాహుల్ అయితే రుద్రాణితో, మమ్మీ ఏంటి మమ్మీ ఆ కావ్య ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎన్ని కండిషన్స్ పెట్టింది, అసలు చేతిలో రూపాయి లేకపోతే నాకస్సలు పొద్దుపోదు, ఇప్పుడు ఇప్పుడు మనకి కావలసిన డబ్బులు ఎవరిస్తారు, వాటికి లెక్క చెప్పాలంటే నా వల్ల కాదు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రుద్రాణి, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, నిన్నటి వరకు పిల్లిలాగా భయపడుతూ ఉన్న ఈ కావ్య ఒక్కసారిగా పులిలా మారిపోయింది, పైగా ఆర్డర్లు వేస్తుంది, దానికి అడ్డు చెప్తే ఇంటి నుంచి బయటికి పంపించేలా ఉంది, అసలు కావ్య ఎందుకలా మాట్లాడింది అని అంటుంటే ఆ మాటలకి ఇక స్వప్న వాళ్ళ దగ్గరికి వచ్చి, ఆ మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు కావ్య లాంటి వాళ్ళు అలాగే మాట్లాడాలని తెలుసుకుందేమో, కావ్యకి మీ గురించి జ్ఞానోదయమైందేమో, అందుకే తను అట్లాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పి స్వప్న అంటుంటే, ఏయ్ అక్కడ మా ఒక్కరికే కాదు నీకు కూడా నీ చెల్లెలు వార్నింగ్ ఇచ్చిందే అని అంటూ ఉంటే, నా చెల్లెలు నాకు వార్నింగ్ ఇచ్చిందని నేనెప్పుడు అనుకోను, తను నాకు మంచిగానే చెప్పింది. ఒక విధంగా చెప్పాలంటే నీకు అలాగే ధాన్యలక్ష్మి ఆంటీకి గట్టి వార్నింగే ఇచ్చింది. ఇక నుంచి నీ కొడుకుని జాగ్రత్తగా ఉంచుకో, లేకపోతే నీ కొడుకు డబ్బుల కోసం నీ ఒంటి మీద ఉన్న బంగారం కూడా దొంగచాటుగా తీసుకెళ్ళి అమ్మేస్తాడు, జాగ్రత్త అని చెప్పి ఇక అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. స్వప్న అన్న మాటలకి రాహుల్, మమ్మీ దీనికెంత పొగరు, ఆ కావ్యని కాదు ముందు దీన్ని లేపేస్తే దరిద్రం వదిలిపోతుంది అని అంటూ ఉంటే, ఎందుకురా ఎందుకులా ఆవేశపడుతున్నావు, అది చెప్పిన దానిలో తప్పేముంది, నువ్వు ఏమన్నా మిస్టర్ పర్ఫెక్టా ఏంటి రాజులాగా, నోరు మూసుకుని కూర్చో అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్ మీద విసుక్కుంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్యతో మాట్లాడుతూ, ఇదంతా నా వల్లే కదా, ఇప్పుడు ఇంత పెద్ద ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఎంతమందితో గొడవలు పడాలా, ఎంతమందితో మాటలు పడాలా అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి కావ్య, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, ఏదో మనం మనల్ని పరాయి వాళ్ళు మాట్లాడుతున్నట్టు, వాళ్ళందరూ మన కుటుంబమే కదా, సరే సరే మాటలతో సరిపెట్టేద్దు, ఈరోజు తాతయ్య గారిని చూడటానికి మనం వెళ్ళాలి, మర్చిపోయినట్టున్నావు అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్కి చెప్పడంతో, ఇదిగో టూ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి ఇక రాజ్ అయితే వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇంకా కావ్య కిచెన్లోకి వెళ్ళి అందరి కోసం కాఫీని కలుపుతూ ఉంటుంది. ఇక ఇంతలో రుద్రాణి, ఏయ్ ఏంటి కాఫీనా, నాకిప్పుడు కాఫీ తాగాలని లేదు, నాకు బూస్ట్ కావాలి అని అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, మీకు నచ్చితే కాఫీ తాగండి, లేకపోతే సైలెంట్గా ఒక మూలన కూర్చోండి, మీకు నచ్చినప్పుడల్లా బూస్ట్లు హార్లిక్స్లు కలిపివ్వడానికి ఇక్కడ అన్నీ సిద్ధంగా లేవు అని అంటుంటే, ఏంటే ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, ఇందాక కూడా డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు నీకు చెప్పి ఖర్చు పెట్టాలి అన్నావు, ఇప్పుడేమో బూస్ట్ అడిగితే ఇవ్వనంటున్నావు అని అంటుంటే, ఇంట్లో బూస్టు హార్లిక్స్ ఇట్లాంటివేమీ లేవు, only coffee powder tea powder మాత్రమే ఉన్నాయి, మీకు నచ్చితే కాఫీ తాగండి, లేదంటే టీ తాగండి, నో ప్రాబ్లం అని చెప్పి కావ్య అయితే ఇక అందరికీ కప్లో కాఫీ కలిపి ఇస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి గబగబా హాల్లోకి వచ్చి, చూసావా వదినా, నీ కోడలు బూస్ట్ అడిగితే లేదని మొహం మీద పొమ్మన్నది, అసలు అసలు నీ కోడలు చేసేదేది నీకు కనిపించట్లేదా, ఇంట్లోకి అన్నీ తనే చూసుకుంటానని చెప్పింది కదా, మరి ఇంట్లో ఏది లేదో ఏది ఉందో చూసుకోవాలి కదా అని అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, చూడండి రుద్రాణి గారు, ఇప్పుడే చెప్పాను, మీరు మళ్ళీ బయటికి వచ్చి నా మీద మా అత్తయ్యతో చాడీలు చెప్పనక్కర్లేదు అని ఇక కావ్య చెప్తూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న సుభాష్ అయితే ఆల్రెడీ నీతో కావ్య చెప్పింది కదా, మరి మళ్ళీ వచ్చి మాతో చెప్తావేంటి, బూస్ట్ లేదేమో హార్లిక్స్ తాగు అని అంటుంటే అది కూడా లేదంట అని ఇక రుద్రాణి గట్టిగా మాట్లాడుతుంది. సరే రుద్రాణి, నువ్వు అంతగా అదే తాగాలి అనుకుంటే దాన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకో అని చెప్పి ఇక పక్కన ఉన్న అపర్ణ చెప్పడంతో అపర్ణ మాటలకి రుద్రాణి అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడానికి నాకు క్యాష్ కావాలి కదా, నీ కోడలు ఇందాకే తెగేసి చెప్పిందిగా క్యాష్ ఇవ్వను అని, ఇచ్చే ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి అని అని అంటుంటే ఇక కావ్య రాజ్ రావడంతో ఏవండి ఇదిగోండి కాఫీ, మీరు కాఫీ తాగితే మనం బయలుదేరదాం అని చెప్పి పట్టించుకోకుండా రాజ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత పొగరో దీనికి, కనీసం నేను ఇక్కడ మాట్లాడుతుంటే నన్ను పట్టించుకోకుండా పక్కకు వెళ్ళి తన పని తను చూసుకుంటుంది అని అంటూ ఉంటే ఇక స్వప్న నీలాంటి వాళ్ళతో మాట్లాడే బదులు విని విన్నట్టుగా పక్కకు వెళ్ళటమే మంచిదని నా చెల్లెలికి బాగా తెలుసు, అందుకే నా చెల్లెలు అలా చేసింది. ఆయన బూస్ట్ హార్లిక్స్ అంటూ ఎందుకట్లా చచ్చిపోతున్నావు, ఏ ఒక్క పూటకి కాఫీ తాగితే నీ అందం కరిగిపోతుందా, అలాగే నువ్వు లావెక్కిపోతావా అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణిని చెడమడ వాయించేస్తుంది. రుద్రాణి నాకేమీ అక్కర్లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య రాజులిద్దరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇంకా హాస్పిటల్లో ఉన్న కళ్యాణ్ని చూసి, రే కళ్యాణ్, ఇప్పుడు తాతయ్యకి ఎలా ఉందిరా, డాక్టర్లు చెకప్ చేసి వెళ్ళినట్టున్నారు, ఏమన్నారు అని అడగడంతో అన్నయ్య డాక్టర్లు చేయవలసిన ట్రీట్మెంట్ మొత్తం చేస్తున్నారు, కానీ తాతయ్యలో అస్సలు చలనం లేదు, తాతయ్యకి ఎప్పుడు స్పృహలోకి వస్తారో కూడా తెలీదంటున్నారు డాక్టర్లు, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. ఎప్పుడు అందరితో సంతోషంగా ఉండే తాతయ్య ఇలా ఉలుకు పలుకు లేకుండా పడుకుని ఉండడం చూస్తున్నా నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కావ్య లోపల తాతయ్య గారి దగ్గరికి వెళ్ళి తాతయ్య చెయ్యి పట్టుకుని, తాతయ్య గారు మీరు మీరు బాధ్యతలన్నీ నా నెత్తిన పెట్టి ఇక్కడ సంతోషంగా బెడ్ మీద పడుకున్నారా, మీరు ఎప్పుడెప్పుడు తిరిగొస్తారా అని మీ చిట్టి ఇంట్లో మీకోసం ఎదురు చూస్తుంది, మీ చిట్టి ఆనందంగా ఉండడం మీకు ఇష్టం లేదా, మీరు ఇట్లా ఉలుకు లేకుండా ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటే చిట్టి అక్కడ ప్రతిరోజు గుండె పగిలేలా ఏడుస్తుంది. అలా మేం మీ చిట్టిని చూడలేకపోతున్నాం అని చెప్పి ఇక కావ్య అయితే తాతయ్య గారితో చాలా ప్రేమగా ఆయనకి ఏ రకంగా స్పృహలోకి వస్తారా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కళ్యాణ్తో మాట్లాడుతున్న రాజ్ తాతయ్యని చూడటానికి తాను కూడా లోపలికి వస్తుంటాడు. ఇక కావ్య అయితే తాతయ్య గారికి చెప్తున్న ప్రతి మాటని వింటూ అక్కడే నిలబడిపోయి సంతోషంగా చూస్తుంటాడు. ఇంకా కావ్య రాజ్ని చూసి, ఏవండి రండి, అక్కడే ఆగిపోయారే, తాతయ్య అదిగో మీ మనవడొచ్చాడు, మరి మీ మనవడితో మాట్లాడరా? నా పుట్టింటి నుంచి రానని మొండికేస్తే నన్ను బ్రతిమలాడి మళ్ళీ ఆ ఇంటికి తీసుకొచ్చారు. మీ మనవడు ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. ఆయన నేను కలిసి ఆఫీస్కి కూడా వెళ్ళాం. మరి ఇవన్నీ చూడాలని మీకు అనిపించట్లేదా అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రాజ్ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇంతలో డాక్టర్ రావడంతో రాజ్, డాక్టర్ ఇప్పుడు తాతయ్య కండిషన్ ఎలా ఉంది, అసలు తాతయ్య కోమాలో నుంచి ఎప్పుడు వస్తారు అని అడగడంతో, సారీ సార్, మేం చేయవలసిన ట్రీట్మెంట్స్ అన్నీ చేస్తున్నాం, కానీ ఆయన ఎప్పుడు కోమాలో నుంచి బయటికి వస్తారో మాకు కూడా తెలీదు, ఏమో చెప్పలేము, ఒక గంటలో రావచ్చు, అలాగే రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, ఒక సంవత్సరం పది సంవత్సరాలు ఎప్పుడైనా రావచ్చు, అది ఎప్పుడన్నది ఎవ్వరం చెప్పలేం అని చెప్పి ఇక డాక్టర్ చెప్పిన మాటలకి రాజ్ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి తాతయ్య గారు ఖచ్చితంగా మళ్ళీ మామూలు మనిషి అవుతారు, ఆయనకి ఏమీ కాదు, మీరు రండి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ని తీసుకుని ఇంటికైతే వస్తుంది. ఇంకా ఉదయాన్నే రుద్రాణి, ధాన్యలక్ష్మి అలాగే ప్రకా రాహుల్ ముగ్గురు కూడా టిఫిన్ తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. ఇంకా టిఫిన్ తిందామని ఓపెన్ చేసి చూసేసరికి ప్రతి గిన్నెలో కూడా ఇడ్లీలే కనిపిస్తాయి. అది చూసిన రుద్రాణి, ఇదేంటి ప్రతి గిన్నెలో ఇడ్లీనే కనిపిస్తుంది, అయినా ఇడ్లీ నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా శాంత, అన్నీ ఇడ్లీనే చేశావేంటి అని అంటూ ఉంటే పక్క నుంచి ధాన్యలక్ష్మి, అసలు మన ఇంట్లో ఎప్పుడూ కూడా నాలుగు రకాల టిఫిన్స్ చేస్తాం, ఎవరికి నచ్చింది వాళ్ళు తింటాం, అంతేగాని ఇట్లా నాలుగు గిన్నెల్లోనూ ఇడ్లీలే పెట్టావేంటి అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక శాంత అయితే, ఏమోనమ్మగారు నాకైతే ఏమీ తెలీదు, కావ్యమ్మగారే ఈరోజు ఓన్లీ టిఫిన్ మాత్రమే టిఫిను ఇడ్లీ మాత్రమే వేయమన్నారు, అందుకే ఇడ్లీనే చేశాను. ఇదిగో ఈ మూడు గిన్నెల్లో పెట్టాను, కావాలంటే లోపల వేడివేడిగా కూడా ఉంది ఇడ్లీ అని చెప్పి ఇక శాంత వెటకారంగా మాట్లాడుతుంది. శాంత మాటలకి ఆ రుద్రాణి అయితే కావ్య కావ్యాన్ని గట్టిగా పిలుస్తుంటే ఇంకా స్వప్న బయటకొచ్చి, ఎందుకలా చెవు కొరికిన చెవు కోసిన మేకలాగా అరుస్తున్నావు, నార్మల్గా పిలవచ్చు కదా, కావ్య ఇక్కడే ఉంది, అదిగో కిచెన్లో అని చెప్పి ఇక స్వప్న అయితే కావ్యని చూపిస్తుంది. ఏంటిది, ఎప్పుడు ఈ ఇంట్లో నాలుగు రకాల టిఫిన్స్ ఉంటాయి, కానీ ఇలా ఇడ్లీ మాత్రమే పెట్టి ఏం చేయాలనుకుంటున్నావు అని అంటూ ఉంటే ఇక కావ్య, చూడండి ఇంతవరకు ఇంట్లో ఎవరికి నచ్చింది వాళ్ళు చేయించుకొని తినేవారు, కానీ ఈ రోజు నుంచి ఈ ఇంట్లో నాకు నచ్చింది మాత్రమే ఉంటుంది. నచ్చిన వారు తినవచ్చు, నచ్చిన వారు పస్తులుండొచ్చు, అది మీ ఇష్టం, అది మీకే వదిలేస్తున్నాను అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి, ఏయ్ ఏంటే ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, ఆస్తి నీ చేతిలోకి వచ్చింది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు అందరూ ఉండాలంటే వీలు కుదరదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళుంటారు, చివరికి కడుపు నిండా తిండి కూడా తిననివ్వరు అని అంటుంటే ఆ మాటలకి కావ్య, చూడండి ఇంతవరకు ఇంట్లో పది మంది పనివాళ్ళు దాకా ఉండేవారు, కానీ ఇప్పుడు ఆ పని వాళ్ళెవ్వరూ ఉండరు, కేవలం శాంత మాత్రమే ఇంటి పని వంట పని చేసి వెళ్ళిపోతుంది. ఇదిగో రాహుల్ తిని కూర్చోవడం వనే కాస్త ఏదైనా చేసేదుందా, ఈ రోజు నుంచి నువ్వు తోట పని చూసుకోవాలి, అలాగే కంపెనీలో అని అంటుంటే వెంటనే రాహుల్ క్యాషియరా అని అంటుంటే, క్యాషియర్ కాదు, నువ్వు ఈ రోజు నుంచి లేబర్ కరెక్ట్గా పని చేస్తున్నారా లేదా అని ప్రతి నిమిషం అక్కడే ఉండి చూసుకోవాలి అని అంటుంటే, ఏంటి లేబరా, కనీసం స్టాఫ్ దగ్గరైనా ఉంచొచ్చు కదా, అక్కడ అందమైన ఆడపిల్లలతో సరదాగా మాట్లాడుకుంటూ టైంపాస్ అయిపోతుంది, లేబర్ దగ్గర ఏం టైంపాస్ అవుతుంది అని అంటుంటే ఇంకా కావ్య, లేబర్ దగ్గర నిన్ను టైంపాస్ చేయడానికి పంపించట్లా, పని చేయడానికి పంపిస్తున్నాను. లేబర్ ఎంతమంది వచ్చారు, వాళ్ళు ఏ ఏ పనులు చేస్తున్నారు, ప్రతిదీ రోజు సాయంత్రం ఆయనకి అప్డేట్ ఇవ్వాలి, అర్థమవుతుందిగా అని అంటుంటే ఇక పక్క నుంచి రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు, వాడు చదివింది ఇంజనీరింగ్, నువ్వేంటి ఏవేవో చెప్తున్నావు అని అంటుంటే, చూడండి రుద్రాణి గారు, మీ అబ్బాయి చదివింది ఇంజనీరింగే, మరి ఉద్యోగం సద్యోగం లేకుండా ఇంట్లో ఎందుకుంటున్నాడు మీ అబ్బాయి అని చెప్పి ఇక నొక్కిపెట్టి రుద్రానికి సమాధానమిచ్చి రుద్రాణి నోరు మోయిస్తుంది. పక్కన ఉన్న ధాన్యలక్ష్మి, ఏయ్ నువ్వు నీకు నచ్చిన టిఫిన్ చేస్తే దీన్ని నువ్వే తిను, ఇప్పుడే నాకు నచ్చిన టిఫిన్ని నేను చేసుకుంటాను అని అంటుంటే దానికి ఇంకా కావ్య, చూడండి చిన్నత్తయ్య, ఈ రోజు నుంచి కేవలం టిఫిన్ చేసేటప్పుడు మాత్రమే గ్యాస్ వెలుగుతుంది, ఆ తర్వాత అది ఆటోమేటిక్గా ఆఫ్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ గ్యాస్ ఆన్ చేయాలనుకున్నా ఆన్ అవ్వదు. మళ్ళీ లంచ్ తర్వాత డిన్నర్ అంతే. మధ్యలో మీకేది కావాలంటే దానికి కిచెన్లోకి వెళ్ళడానికి అస్సలు వీల్లేదు. ఎందుకంటే కిచెన్కి తాళం వేస్తావా అని చెప్పి రుద్రాణి అడగడంతో కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు, కిచెన్కి తాళమే వేస్తాను అని చెప్పి కావ్య అయితే ఇక చాలా స్ట్రిక్ట్గా మాట్లాడుతుంది. ఇదంతా చూసిన అపర్ణ, కావ్య ఏంటి కొత్తగా ప్రవర్తిస్తుంది, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్య కోసం బయట కూర్చుని చూస్తూ ఉండగా ఇక కావ్య అపర్ణకి కాఫీ తీసుకుని వస్తుంది. కాఫీ తాగుతూ అపర్ణ, కావ్య ఇలా కూర్చో అని చెప్పి తన పక్కన కూర్చోపెట్టి, అసలు నీకు ఏమైంది, నువ్వు కొత్తగా మారిపోయావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఒకరు ఆకలితో ఉన్నారంటేనే నువ్వు తినేది కూడా వాళ్ళకి పెట్టే మనస్తత్వం నీది. అట్లాంటిది ఇంట్లో వాళ్ళు ఇష్టం లేని ఫుడ్ని తినను అంటే తినడం మానేమని అంత స్ట్రిక్ట్గా చెప్తున్నావు. నువ్వు ఇదంతా చేస్తున్నావంటే దీని వెనుక ఏదో బలమైన కారణమే ఉండుంటుంది. అసలు నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావు, ఏంటా కారణం అని అడుగుతుంటే ఇదంతా విన్న రాజ్ పక్క నుంచి, అయ్యో మమ్మీ అదేం లేదు, నువ్వు అనవసరంగా కళావతిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఇంట్లో ఒక్కొక్కరు డబ్బు విలువ తెలియక విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. అందరికీ డబ్బు విలువ తెలియాలి, అలాగే తినే తిండి మనకి ఎంత ఇంపార్టెంటో అర్థం కావాలి. అవన్నీ తెలియడం కోసమే కళావతి ఇలా చేస్తుంది, అంతే అంతే కదా కళావతి అని అంటుంటే ఇక కావ్య అంతే అంతే అన్నట్టుగా తల అటు ఇటు ఊపుతుంది. ఇక రాహుల్ అయితే రుద్రాణితో, మామ్ అసలు ఆ కావ్య రోజు రోజుకి మితిమీరిపోతుంది, ఇంట్లో నేను తోట పని చెయ్యాలంట, పైగా లేబర్ దగ్గరుండి లేబర్తో పని చేయించాలంట, లేదు లేదు నేను కూడా లేబర్తో కలిసి పని చెయ్యాలంట, అసలు అసలు దాని కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను మామ్ అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే, ఇందాక చూసావు కదరా నచ్చిన టిఫిన్ని తినాలి అంటుంది, పైగా నాకిచ్చే ప్రతి రూపాయి లెక్క చెప్పాలి అంటుంది. ఇదంతా ఆ ముసలాడు ఆ ఆస్తి మొత్తం ఈ కావ్య పేరు మీద రాయడం వల్లే వచ్చింది అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే గింజుకొస్తుంది. ఇంకా ఇంతలో రాహుల్ అయితే, మమ్మీ దీనంతటికి చెక్ పెట్టాలంటే ఆ కావ్యని లేపేయడమే కరెక్ట్ అని చెప్పి ఇంకా రాహుల్ అంటుంటే రుద్రాణి ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావురా, కావ్యని చంపేయడమా అని అంటుంటే, ఏంటి మమ్మీ ఒక్కొక్కసారిగా ఏదో మంచిదానిలా మారిపోయినట్టు మాట్లాడుతున్నావు, మనకి ఇవేమీ కొత్త కాదు కదా, అయినా ఆస్తి కోసం ఇంట్లో ఉంటున్నాం, ఆస్తి కావ్య పేరు మీద ఉంది, అది కనుక చేస్తే తర్వాత ఆస్తి మొత్తం మన సొంతమవుతుంది, ఇక ఇట్లాంటి ఏమీ మనకుండవు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడడంతో రుద్రాణి నువ్వు చెప్పింది కూడా కరెక్టే, కానీ మనం ఏదన్నా చేస్తే ఖచ్చితంగా రాజ్కి అలాగే మీ అత్త అపర్ణకి మన మీదే అనుమానం వస్తుంది, అందుకే మన చేతులకి మట్టంటకుండా మొత్తం ధాన్యలక్ష్మితోనే చేయించాలి అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇంతలో ధాన్యలక్ష్మి ఏంటి రుద్రాణి మొత్తం నాతోనే చేయించాలి అంటున్నావు, ఏంటి ఏంటి సంగతి అని అడుగుతుంటే, అయ్యో అదేం లేదు ధాన్యలక్ష్మి, ఇందాక ఆ కావ్య టిఫిన్ దగ్గర ఎంత గొడవ చేసింది, ఇడ్లీ మన మోహాన పెట్టి తింటే తినండి చస్తే చావండి అన్నట్టుగా మాట్లాడింది, పైగా మనకిచ్చే ప్రతి రూపాయి తనకి లెక్క చెప్పాలి అంటుంది. ఆస్తి తన పేరుకి వచ్చేసరికి దాని కళ్ళు నెత్తికెక్కాయి, దాని పొగరు మితిమీరిపోయింది. అట్లాంటి దానికి బుద్ధి చెప్పాలి అంటే దానికి ఏదో ఒకటి జరగాలి కదా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, దానికి బుద్ధి చెప్పాలంటే మనమేం చేస్తాం, ఇంట్లో తనకి సపోర్టుగా ఎంతమంది ఉన్నారు, మనం ఇద్దరం ఏం చేయగలుగుతాం అని ధాన్యలక్ష్మి అంటుంటే, నువ్వు ఏదైనా చేయగలవు, మనం ఏం చేసినా ఇక్కడ రుద్రాణి ఆటని కావ్య ఆడే ఆటల్ని కట్టి పడేయచ్చు అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే రుద్రాణి మాటలకి ధాన్యలక్ష్మి ఇప్పుడు నన్నేం చేయమంటావు రుద్రాణి, ఏం చేస్తే ఆ కావ్య పొగరనుగుతుందో చెప్పు అని అంటుంటే, ఏం చెయ్యక్కర్లేదు, సింపుల్, ఇదిగో దీన్ని కావ్య తాగే కాఫీలోనో పాలల్లోనో కలిపిచ్చేస్తే తర్వాత అది మనం ఎలా చెప్తే అలానే వింటుంది అని అంటుంటే, ఏంటి ఈ పౌడర్ అది తినే దానిలో కలిపితే మనం చెప్పినట్టు వింటుందా? ఇది ఈ మాట నాకు ముందే చెప్పచ్చు కదా, నా కొడుక్కి అలాగే నా మొ నా భర్తకి కూడా ఇచ్చేదాన్ని, ఖచ్చితంగా వాళ్ళిద్దరూ నేను చెప్పినట్టే వినేవారు. ఇప్పుడు ఇంత లేటుగా చెప్తున్నావేంటి? ఇది కావికి కాకుండా మా ఆయనకు కూడా కాస్త కలిపేసిస్తాను అని అంటుంటే దెబ్బకి చచ్చూరుకుంటాడు అని చెప్పి ఇక పక్క నుంచి రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఏంటి ఏం మాట్లాడుతున్నాడు రాహుల్, చచ్చూరుకుంటాడా అని రుద్రాణి రుద్రాణి వైపు చూస్తూ అమాయకంగా మాట్లాడుతుంది ధాన్యలక్ష్మి అయితే. అయ్యో ధాన్యలక్ష్మి అలా ఏం కాదు ఈడియట్, ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా? అలా కాదు, నువ్వు ప్రకాశం అన్నయ్యని మరీ ఎక్కువగా విసిగిస్తావే అన్నట్టుగా రాహుల్ మాట్లాడాడు. అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. నువ్వెళ్ళు, నువ్వెళ్ళి జరగవలసింది చూడు, తరువాత కథ నేను నడుపుతాను అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంది. ధాన్యలక్ష్మి అయితే ఆ పౌడర్ని తీసుకెళ్ళి కావ్య తాగేదానిలో కలపడానికి వెళ్తూ ఉంటుంది. ఇంకా రుద్రాణి అయితే రాహుల్ని చెడమడ తిట్టి, రేయ్ అది తాకితే కావ్య చస్తుందంటే పొరపాటుని కూడా ధాన్యలక్ష్మి కలపదు, నువ్వు ధాన్యలక్ష్మి దగ్గర నన్ను ఇరికిచ్చేలా మాట్లాడతావేంట్రా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని చెడామడ తిట్టేస్తుంది. ఇంకా రుద్రాణి అలాగే రాహుల్ వేసిన ప్లాన్లో ధాన్యలక్ష్మి ఇరుక్కోబోతుందా, అలాగే కావ్య ప్రాణాలు కోల్పోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళి.